JubileeHills ఉప ఎన్నికలు దొంగాట ఆడుతున్న బీజేపీ బీఆర్ఎస్, telangana పై కేంద్రం చూపుతున్న వివక్షపై నోరెత్తని బీఆర్ఎస్, బీఆర్ఎస్ కుంభకోణాలు, అవినీతిపై ప్రశ్నించని బీజేపీ, కాళేశ్వరం కేసు సీబీఐకి ఇస్తే నలభై ఎనిమిది గంటల్లో అరెస్టు చేస్తామని చెప్పిన కిషన్ రెడ్డి, కాళేశ్వరం కేసు సీబీఐకి ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన పంపినా స్పందించని కేంద్రం, బీసీ రిజర్వేషన్ల విషయంలోనూ తెరవెనక కుట్రలు చేసిన బీజేపీ బీఆర్ఎస్, బీజేపీ బీఆర్ఎస్ల రహస్య బంధాన్ని మరోసారి ప్రశ్నించిన CM Revanth reddy, కాళేశ్వరం కేసులో బీజేపీ కిషన్ రెడ్డి మౌనమెందుకని నిలదీసిన ముఖ్యమంత్రి రేవంత్, KCR హరీష్లను నవంబర్ పదకొండులోగా అరెస్టు చేస్తారా అని బీజేపీకి సవాల్. బీఆర్ఎస్ బీజేపీల చీకటి ఒప్పందాలపై ఇప్పటికే ఓటర్లలో జరుగుతున్న చర్చ. చీకటి ఒప్పందాలు చేసుకున్న బీఆర్ఎస్ బీజేపీలకు ఓటుతో సమాధానం చెప్పనున్న JubileeHills ఓటర్లు.